ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతం కోసం చాలా కాలం నుండి కనిపెడుతున్నావా? Are you expecting a miracle for many years in your life? దేవుడు మాట్లాడుతున్నాడు. ఏదైనా నీ జీవితంలో దేవుడు ఒక మాటను ప్రత్యక్షపరిచినప్పుడు, దేవుని వాక్యం ద్వారా నీకు బయలుపరిచినప్పుడు ఆ మాటకు నువ్వు లోబడగలిగితే అక్కడ దేవుడు విశాలమైన ద్వారాలు ఏం చేస్తాడు? నీకోసం తెరవగలుగుతాడు. Commitment towards God's word. మేము దేవుని వాక్యం మేము ప్రకటించినప్పటికీ కూడా అది దేవుడి దగ్గర నుండి వచ్చింది అని మీరు నమ్మి విశ్వసించి ఆ వాక్యానికి లోబడ్డారు కనుక ఆ వాక్యమే విశ్వాసులైన మీలో ఏం చేస్తుంది? కార్యసిద్ధి కలుగ చేస్తా ఉంది. దేవుని వాక్యాన్ని గౌరవించడం, దేవుని వాక్యానికి లోబడడం మన జీవితంలో చేయగలిగితే ఈ 2026 సంవత్సరంలో అద్భుతాలు చూడబోతున్నాం. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచిన హల్లెలూయా. నువ్వు ఊహించలేని మేలులు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. ఆశ్చర్య కార్యాలు ప్రభు నీ జీవితంలో జరిగిస్తాడు. ఏ ఆధ్యాత్మిక ఉన్నతి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ స్పిరిచువల్ మెచ్యూరిటీ కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావో, దేవుని కొరకు మహిమకరంగా జీవించాలని నీవు ఆశపడుతున్నావో అవి నీ జీవితంలో నెరవేర్.